హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మన గార్డెన్లో ఆర్గానిక్గా పండించిన గోంగూర నుంచి గోంగూర పచ్చడి చేసుకుందాము. ముందుగా గోంగూర కాడల నుంచి ఆకులు తీసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఈ ఆకులన్నింటినీ శుభ్రంగా 4-5 సార్లు కడుక్కోవాలి. ఆకులు శుభ్రంగా కడుక్కున్న తర్వాత వీటన్నిటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత 10 నుంచి 15 వెల్లుల్లిపాయ రెబ్బలు, 10 నుంచి 15 పచ్చిమిరపకాయలు మీ రుచికి తగినంత, కొంచెం కరివేపాకు, కొన్ని ఉల్లిపాయలు ఇలా కట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. కడాయి తీసుకొని స్టవ్ మీద ప్యాన్ వేడెక్కిన తర్వాత దానిలో 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కాక ముందుగా మనం రెడీ చేసుకున్న పచ్చిమిరపకాయలు అయితే ప్యాన్లో వేసేసి వేయించుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా గెరటి తీసుకొని అటు ఇటు కదుపుతూ కొంచెం వేయించుకోవాలి. కొంచెం మిరపకాయలు అనేవి మగ్గిన తర్వాత మనం గోంగూరని కడిగి పెట్టుకున్నాం కదా, ఆ గోంగూర మొత్తం దీనికి యాడ్ చేసుకోవాలి. దీనిలో వాటర్ అయితే ఏం వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే గోంగూరలో ఉన్న వాటర్తోనే ఉడికిపోతుంది. ఇక్కడ చూపిస్తున్న వాటిలో మన గోంగూర కానీ మిరపకాయలు కానీ వెల్లుల్లిపాయలు కానీ అన్నీ మన గార్డెన్లో పండించినవే. ఒక ఉల్లిపాయలు మాత్రం మన గార్డెన్లో కావు. గోంగూర అంతా యాడ్ చేసిన తర్వాత దాని మీద ఒక మూత పెట్టుకొని కవర్ చేయండి. ఒక 5 నిమిషాల తర్వాత అయితే మూత తీసుకొని గోంగూర మిశ్రమాన్ని, గోంగూర మిరపకాయల మిశ్రమాన్ని గరిటె పెట్టి అటు ఇటు కదుపుకోండి. అప్పుడు ఏంటంటే మనకి ఈవెన్గా కుక్ అవుతుంది. ఒక 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా ఉంటుంది. ఇందులో నేనైతే వాటర్ అట్లా ఏమీ యాడ్ చేయలేదు, ఇందులో ఉన్న వాటర్తోనే సరిపోతుంది. మళ్ళీ మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు మగ్గనివ్వండి. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే గోంగూర ఆకు మిరపకాయలు రెండు అయితే ఉడికిపోయి ఉంటాయి. ఇది మన గార్డెన్లో కోసిన ఫ్రెష్ లేత ఆకు అవడం వల్ల తొందరగా కుక్ అవుతుంది. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని అంతా గోంగూరని మిరపకాయలని మిశ్రమాన్ని అంతా బాగా కలియబెట్టండి. 2-3 నిమిషాల తర్వాత మిశ్రమం అనేది ఈ కన్సిస్టెన్సీకి వస్తుంది. ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. దీన్ని మన మిక్సీలో కానీ లేకపోతే రోట్లో కానీ చేసుకొని పచ్చడి చేసుకోవచ్చు. నేనైతే ఇది వాడుతున్నాను. నేను కాస్కోలో కొన్నాను. మీకు ఎవరికైనా కావాలి అంటే లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో షేర్ చేస్తాను. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత నేను వచ్చేసి మిరపకాయలు గోంగూర సపరేట్ చేస్తాను. చూపించిన విధంగా సపరేట్ చేసుకున్నాను. తర్వాత ఫస్ట్ మిరపకాయలు అయితే ఆ రోట్లో వేస్తున్నాను. వెల్లుల్లిపాయలు వేసుకొని ఈ మిరపకాయలు వెల్లుల్లిపాయలని కలిపి దంచుకోవాలి. మెత్తగా పేస్ట్లా చేసుకోకూడదు, ఎందుకంటే మనం తినేటప్పుడు పంటి కింద పడి బాగుంటాయి. ఇక్కడ చూపించిన విధంగా కచ్చాపచ్చాగా దంచుకున్న తర్వాత మనం ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఉల్లిపాయలు కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా అంతే అండి, మెత్తగా పేస్ట్ లాగా అయితే చేసుకోకండి, కచ్చాపచ్చాగా దంచుకోండి. నేను ఇక్కడ కొంచెం ఎక్కువ ఉల్లిపాయలు వేసుకున్నాను. మీకు ఉల్లిపాయలు అంత ఎక్కువ ఇష్టం లేకపోతే కొంచెం తక్కువైనా వేసుకోవచ్చు. ఇది ఇక్కడ చూపించిన కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత దానిలో మనం ఇందాక గోంగూర సపరేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ గోంగూరను కూడా యాడ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని మొత్తం బాగా మిక్స్ అయ్యేటట్టు చేసుకోవాలి. మీకు ఉప్పు కూడా చూసుకొని ఉప్పు సరిపోకపోతే వేసుకోవచ్చు. మిక్సీలో చేసుకునే వాళ్ళైతే పలసిచ్చుకుంటూ చేసుకుంటే బాగుంటుంది. రోట్లో చేసుకునే వాళ్ళైతే ఇక్కడ వీడియోలో చూపించినట్టు ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. అన్నీ మనకి బాగా మిక్స్ అవ్వాలి, టేస్ట్ బాగుంటుంది. ఒకవేళ మీకు ఉప్పు చెక్ చేసుకుంటూ ఉండండి, మధ్య మధ్యలో ఉప్పు సరిపోకపోతే కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకోండి. రెడీ అయిపోయిన తర్వాత ఈ మిశ్రమాన్ని మనం ఒక ప్లేట్లోకి తీసుకొని ఇంకా తాలింపు పెట్టుకుంటే అదిరిపోతుంది టేస్ట్ అయితే.
మొత్తం తీసుకున్న తర్వాత ఒక కడాయి తీసుకొని, మీరు అంతకుముందు వాడిన కడాయి అయినా వాడుకోవచ్చు, ఎందుకంటే అది గోంగూర చేసిందే కాబట్టి. దానిలో మీ రుచికి తగినంత నూనె వేసుకొని చూపించిన విధంగా పోపు గింజలు యాడ్ చేసుకోండి. పోపు గింజలు రెడీ అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోండి. రెడీ అయిన తర్వాత ఇందాక మనం రుబ్బి పెట్టుకున్న గోంగూర పచ్చడి మిశ్రమాన్ని తీసుకొచ్చేసి ప్యాన్లో వేసుకొని ఉడికించుకోండి. తర్వాత ఒక గరిటె తీసుకొని అటు ఇటు కదుపుతూ ఒక 5 నుంచి 10 నిమిషాలు మగ్గనివ్వాలి. 10 నిమిషాల తర్వాత చెక్ చేస్తే మనకి పచ్చడి వచ్చేసి ఇలా ఉంటుంది. ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని ఏదైనా బౌల్లోకి తీసుకొని వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటాను. Please like, share and subscribe to my channel.